Hello guys, welcome to Curious Sankar. ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thanks చెప్పాలి, ఎందుకంటే మన channel 10K subscribers milestone reach అయింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ అందరి సపోర్ట్తోనే పాసిబుల్ అయింది. ఇక్కడ నుండి ఛానల్లో కంటెంట్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లో ఎక్కువ న్యూస్ బేస్డ్ టెక్స్ట్ కంటెంట్ ఉంది. ఇప్పటి నుండి స్లోగా టెక్స్ట్ కంటెంట్ తగ్గించి వాయిస్ కంటెంట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఈ మైక్ తీసుకున్నాను, అదే hollyland lark a1. So ఇంకా లేట్ చేయకుండా మైక్ అన్బాక్స్ చేసి చూద్దాం. నేను ఇది రీసెంట్గా జరిగిన రిపబ్లిక్ డే సేల్లో అమెజాన్లో తీసుకున్నాను. రెగ్యులర్గా దీని ప్రైస్ నేను చెక్ చేస్తూ ఉంటాను, అది 5400 అలా ఉంటుంది. సో రీసెంట్ సేల్లో అది ఏమైందంటే 5100కి డ్రాప్ అయింది. అండ్ కార్డు మీద ఒక 500 ఆఫర్ కూడా వచ్చింది. టోటల్గా మనకి ఫైనల్ ఆఫర్ పోగా 4600కి వచ్చింది. మనకి ప్యాకింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది, ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఓపెన్ చేసి చూద్దాం మనకి ఏమేమి వచ్చాయో అని. ఓపెన్ చేసి చూస్తే మనకి లోపల ఒక డాక్యుమెంట్ కిట్ వచ్చింది. సో దాంట్లో ఒక రెడ్ కార్డ్ ఉంది. ఈ కార్డ్ మీద చూస్తే we are here for you అని చెప్పి రాసింది. అండ్ దానితో పాటు ఇంకా ఒక 2-3 డాక్యుమెంట్స్ వచ్చినట్టున్నాయి. సో ఒకటి యూజర్ గైడ్, ఇంకొకటి కూడా అదే అనుకుంటాను. సో నెక్స్ట్ మనకి ప్రైజ్ లిస్ట్ కాదు, ఇదేంటి ప్యాకేజింగ్ లిస్ట్ కార్డ్. అంటే మనకి లోపల ఏమేమి రావాలి అని చెప్పి ఇక్కడ మనకి ఆల్రెడీ లిస్ట్లో మెన్షన్ చేసింది. సో ఇది బెస్ట్ పార్ట్ అని చెప్పొచ్చు. సో మీరు కూడా చూడొచ్చు యూజర్ గైడ్ని కావాలంటే. సో దాంట్లో మనకి కంప్లీట్ డివైస్ డీటెయిల్స్ అవన్నీ మెన్షన్ చేస్తున్నాయి. సో ఎప్పుడెప్పుడు ఏ లైట్స్ వెలుగుతాయి, కనెక్ట్ అయితే ఎలా ఉంటుంది, పేరింగ్ ఎలా ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మన యూజర్ గైడ్లో మెన్షన్ చేస్తున్నాయి. సో డివైస్ కూడా చూద్దాం మనం ఎలా వచ్చింది అని. డివైజ్ని కూడా ఒక మంచి ప్యాకింగ్ కవర్లో ప్యాక్ చేసి ఇచ్చారు. నేను బ్లాక్ కలర్ ఆర్డర్ చేశాను అనమాట. సో ఓపెన్ చేసి చూద్దాం. సో ఓపెన్ చేస్తే చూస్తే కేసు ఇలా ఉంది మనకి. సో మరీ అంత వెయిట్ ఏం లేదు, మరీ అంత లెస్ వెయిట్ అని కూడా మనం చెప్పలేము. చూడ్డానికి కలర్ అయితే చాలా ప్రీమియంగా అనిపిస్తుంది. అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా పట్టుకుంటే ఆ ఫీల్ తెలుస్తుంది. పర్లేదు, బిల్డ్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. కేస్కి యూస్ చేసిన మెటీరియల్ ప్లాస్టిక్, మరీ చీప్ క్వాలిటీ ప్లాస్టిక్ ఏం కాదు, ఒక మంచి ప్లాస్టిక్ యూస్ చేసారని మనం చెప్పొచ్చు. అండ్ మనం డివైస్ ఓపెన్ చేసి చూస్తే కేసు లోపల మనకి 2 రిసీవర్స్ ఉన్నాయన్నమాట.
సారీ రిసీవర్స్ కాదు, 2 మైక్స్ ఉన్నాయి అండ్ ఒక రిసీవర్ ఉంది. మీరు కూడా చూడొచ్చు. సో లెఫ్ట్ అండ్ రైట్లో ఉన్నవి మైక్స్ అండ్ మిడిల్లో ఉన్నది మనకి రిసీవర్. నేను సి టైప్ ఆర్డర్ చేశాను, నాది ఆండ్రాయిడ్ మొబైల్. మీకు ఐఫోన్ వరల్డ్ కావాలంటే మీకు లైట్నింగ్కి సపరేట్ వేరేది కొనుక్కోవాలన్నమాట. లోపల ఉన్న మైక్ని రిసీవర్ని బయటికి తీసి చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అని. సో మీరు కూడా క్లోజ్ లుక్లో చూడొచ్చు. సో ఇది చెప్పడం మర్చిపోయాను, ఈ మైక్స్ అనేవి క్లిప్ టైప్ కాదు, మ్యాగ్నెట్ టైప్. అంటే మనం మ్యాగ్నెట్ జనరల్గా కాలర్కి పెట్టుకుంటాం కదా, సో అక్కడ magnet inside mic outside పెట్టుకోవాలి, అది రికమెండెడ్ వే అనమాట. సో క్లోజప్ లుక్లో మీరు కూడా చూడొచ్చు ఎలా ఉన్నాయి అని. ఇక్కడ ఈ మైక్స్ మీద మీరు చూస్తే ఒక చిన్న స్టిక్కర్ ఉంటుంది ఈ ఛార్జింగ్ పిన్స్ దగ్గర. సో మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా ఇలాంటి మైక్స్ కానీ ఇయర్ బడ్స్ కానీ అవి కొన్నప్పుడు ఆ స్టిక్కర్ని రిమూవ్ చేయాలి. రిమూవ్ చేస్తేనే ఛార్జ్ అవుతుంది. సో ఇప్పుడు మన వాటికి కూడా మనం రిమూవ్ చేసి ఛార్జ్ చేసేద్దాం. 2 మైక్స్కి నేను రిమూవ్ చేస్తున్నాను. సో రిమూవ్ చేస్తేనే ఛార్జ్ అవుతుంది కాబట్టి. సో ఇక్కడ మనకి ఛార్జ్ అవుతుంటే డిఫరెంట్ ఇండికేటర్, ఫుల్ అయితే డిఫరెంట్ ఇండికేటర్, అలా కలర్ కలర్ లైట్స్ అనేవి వెలుగుతాయి అన్నమాట. సో మనకి ఛార్జ్ అవుతుంటే ఆరెంజ్ కలర్ లైట్ వెలుగుతుంది, ఇన్ కేస్ ఫుల్ అయితే గ్రీన్ కలర్ లైట్ వెలుగుతుంది, పేర్ అయితే blue colour and noise cancellation activate అయితే గ్రీన్ కలర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి వెలుగుతాయి. దీని డీటెయిల్స్ కంప్లీట్గా కావాలంటే యూజర్ గైడ్లో చూడొచ్చు. అండ్ కేస్కి హింజ్ ఉంటుంది కదా, దాని క్వాలిటీ కూడా చాలా బాగుంది, పర్లేదు అనుకో చెప్పొచ్చు. ఈ మైక్ అనేది 2 వేరియంట్స్లో అవైలబుల్ ఉంది. ఒకటి విత్ ఛార్జింగ్ కేస్, ఒకటి వితౌట్ ఛార్జింగ్ కేస్. మనం ఆర్డర్ చేసింది విత్ ఛార్జింగ్ కేస్. రెండింటికి అరౌండ్ ఒక 1000 రూపీస్ డిఫరెన్స్ ఉంది. సో నేను విత్ కేస్ ఆర్డర్ చేసేసాను. మనకి అవి పెట్టుకోవడానికి, ఎక్కడికైనా క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది, ఎక్స్ట్రా బ్యాటరీ బ్యాకప్ ఉంటుంది అని. ఇంకా డివైస్ పక్కన పెట్టేసి రిమైనింగ్ థింగ్స్ ఏమొచ్చాయో కూడా చూసేద్దాం. సో బాక్స్లో కవర్ తీసేసి చూస్తే మనకి ఒక బ్యాగ్ ఇచ్చారు హాలీల్యాండ్ అనే బ్రాండింగ్ నేమ్తో. సో ఇన్సైడ్ మనకి కొన్ని కాంపోనెంట్స్ ఇచ్చారు, చూద్దాం ఏమున్నాయో. బ్యాగ్ క్వాలిటీ కూడా బాగుంది. అండ్ ఇది సిలికా జెల్ ప్యాకెట్, మాయిశ్చర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది ఛార్జింగ్ కేబుల్ అనుకుంటాను, ఓపెన్ చేసి చూద్దాం.
సో ఛార్జింగ్ కేబుల్ క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చింది. అండ్ మనకి ఇయర్ ఫోన్స్కి వచ్చినట్టు బడ్స్కి వచ్చినట్టు చిన్నది కాదండి, చాలా లెంత్ ఉంది. సో లెంత్ చాలా రావడం మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. టైప్ సి కేబుల్ అనమాట ఇది. అండ్ మనకి వీటితో పాటుగా 2 ఫ్యూరీస్ వచ్చాయి. ఫ్యూరీస్ అంటే ఇవి మనకి విండ్షీల్డ్స్ అనమాట. మైక్స్ మనకి జనరల్గా మనం చూస్తుంటాం కదా, మైక్స్కి చివరిలో ఒక చిన్న స్పాంజ్ లాంటిది పెడతారు. సో దీనివల్ల మనకి యూజ్ ఏంటి అంటే మనం ఎప్పుడైనా అవుట్డోర్ వెళ్ళినప్పుడు ఎయిర్ సౌండ్ అనేది ఇది కొంచెం బ్లాక్ చేస్తుంది. సో అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు మనం ఇది యూజ్ చేయడం వల్ల బెటర్ ఆడియో క్వాలిటీ వస్తుంది అనమాట. సో మనకి 2 మైక్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు మనకి 2 ఇచ్చారు. సో 2 ఓపెన్ చేసి చూద్దాం. సో ఇక్కడ చూస్తే వీటి క్వాలిటీ అనేది కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మనం మైక్స్ కూడా పెట్టి ఒకసారి చూద్దాం ఎలా ఫిట్ అవుతున్నాయి ఏంటి అని. సో మనకి మైక్స్కి ఈ సైడ్ ఫిట్ చేయాలన్నమాట. సో జస్ట్ అలా పెట్టేయడమే, పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు. సో పెట్టాము. సో ఫిట్టింగ్ కూడా పర్లేదు, బాగానే ఫిట్ అయింది. సో క్వాలిటీ కూడా చెప్పాను కదా, చాలా బాగున్నాయి అన్నమాట.
మీరు ఇక్కడ చూస్తే ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మనకి రిసీవర్కి 2 ఉంటాయి అన్నమాట. ఒకటి మనం ఫోన్కి కనెక్ట్ చేయడానికి, ఇంకొక సైడ్ మనం ఛార్జ్ కూడా చేయొచ్చు అనమాట. మనం at a time receiver connect చేయొచ్చు, మొబైల్ని ఛార్జ్ కూడా చేయొచ్చు. ఈ ఆప్షన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది.
ఈ మైక్ నార్మల్గా ఎలా వర్క్ చేస్తుంది, దీనికి నాయిస్ క్యాన్సిలేషన్లో మల్టిపుల్ మోడ్స్ ఉన్నాయి, ఈచ్ మోడ్లో ఎలా వర్క్ చేస్తుంది, ఇండోర్ ఎలా వర్క్ చేస్తుంది, అవుట్డోర్ ఎలా వర్క్ చేస్తుంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్లో ఈ మైక్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని చెప్పి టెస్ట్ చేసి వీడియో రికార్డ్ చేసి ఒక లాంగ్ వీడియో ఫ్యూచర్లో అప్లోడ్ చేస్తాను. Until then keep watching. Thanks. Bye bye.